చూసిర్రా, రోజులు వెనకట్లలో people are aware of everything. అందరికీ అన్నీ తెలుస్తున్నాయి. Rules, rights, how to fight అన్నీ తెలుస్తున్నాయి. అందులో భాగంగానే రుణమాఫీ కాలేదని, సరే రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినామని గవర్నమెంట్ చెప్పడం, అంతా కాలేదని ప్రతిపక్షాలు చెప్పడం, ఇవంతా కామన్. అయినా వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యన్నారు, కానీ వాళ్ళు బాధపడుతున్నారు, అరే మాకు కాకపోయినా కాకపోయినా అని. కానీ రుణమాఫీ కాలేదని కోర్టులో కేసు వేయడం, this is so different. అంటే అంత అందరికీ ఫైట్ చేసే స్వభావం వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఇవ్వలేదని గవర్నమెంట్ అన్న గవర్నమెంట్ గురించి మాట్లాడటం కానీ, బాధపడకుండా ఫైట్ చేస్తున్నారని నేను ఎక్కువ చెప్పడం అంటే ఏమవుతుందంటే, రెండు లక్షల లోపు రుణం ఉన్న వారికి మాఫీ చేస్తున్నట్లు జీవో విడుదల చేసిన తనకు రుణమాఫీ.